ఈశ్వర్ చౌదరి గారు మైండ్ని క్రీ చేసిందని కోరుకుంటున్నామండి మా ఇంకా ముందు సరే గట్టిగా క్లాస్ ఎంతో బాగా డాన్స్ చేసారంటే ఎంతో మంది విద్యార్థుల కళను నేత్రి తీర్చిదిద్దుతుంది మీ అందరూ డాన్స్ చేస్తే అమ్మాయికి చాలా ముఖ్యం దయచేసి అందరూ గట్టిగా మీ యొక్క కలతాల పనులతో అమ్మాయికి అభిమానాలను తెలియజేయాలని కోరుకుంటున్నాను దసరా సంక్రాంతి ఉగాది ఈ నాలుగు పండుగలు కూడా జర్నిస్తూ ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంలో తెలుగుగా ఈ కార్యక్రమాలన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది ఈ రోజు అతి పెద్ద పండుగ దసరా పండుగ రోజు జర్నలిస్టులు ఉండాలని ఈ కూడా గతంలో కూడా దసరా దీపావళి సంక్రాంతి ఉగాది పండుగలు అన్నిటి కూడా చాలా ఘనంగా మనం జరుపుతున్నాం అదేవిధంగా జర్నలిస్టులకు ఒక వెల్ఫేర్ ఉండాలి జర్నలిస్టులకు సహకారం అందించాలనే ఉద్దేశంతో పాటు జర్నలిస్టుల హక్కుల సాధన కోసం అనేక ఉద్యమాలు కూడా ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం పాల్గొంది విశాఖకు సంబంధించి ప్రత్యేక రైల్వే జోన్ కావాలని ఢిల్లీ స్థాయిలో ఆందోళన చేసి ధర్నా చేసిన ఘనత కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఉంది అలాగే సమ్మె కేంద్రాల కావచ్చు ఇలా అన్నింటిలో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన పాత్రని సుస్థిరపరచుకున్న పరిస్థితి ఉంది అది చెప్పడానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం మరోవైపు రాష్ట్ర ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాలో కూడా ఈరోజు తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన టీం చేసుకొని అన్ని జిల్లాల్లో కూడా ప్రతి పండుగ కూడా వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తుందని కూడా ఈరోజు రోజు కూడా తెలియజేస్తున్నాం అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం సభ్యులు ఉన్నారు ఒక విశాఖ జిల్లాలోనే ఏడు వందల మంది ప్లస్ జర్నలిస్ట్ మన సంఘంలోకి వచ్చారు దీన్ని చాలా గర్వంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగు జర్నలిస్ట్ ఫోరం శక్తిగా మారి జర్నలిస్టులకు అండగా నిలుస్తుందని సభ్యులకి ఈరోజు దసరా ఉత్సవాల మీ అందరూ కూడా ఆటిస్తున్నాను అలాగే చాలా టైం కాబట్టి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు దాన్ని దృష్టిలో ఉంచుకొని వేదిక మీద ఉన్నటువంటి అందరితో త్వరగా మాట్లాడించాలని వాళ్ళందరూ కూడా కొంచెం క్షమాపణ అడుగుతూ ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి కాస్త కల్చరల్ ఈవెంట్స్ ద్వారా టైం ఎక్కువ గడిచింది కాబట్టి త్వరగా ఈ కార్యక్రమాన్ని కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలని కూడా అందరికీ తెలియజేస్తున్నాను ముందుగా తెలుగు జాతి ఫోరం సంబంధించినటువంటి గౌరవ తరదారులు మొలపూడి మాట్లాడవలసి కోరుతున్నాను